ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది అని అంటున్నారు. కానీ డంప్ యార్డ్ లేని ఊరంటూ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందని తెలుసా? 20 ఎకరాలు కొంటాను, అప్పుడు డంప్ యార్డ్ ఇస్తానని ఆనందరావు గారు ఎమ్మెల్యే అంటున్నారంట. మీరు అక్రమంగా కొన్న 100 ఎకరాలు అమ్మి 20 ఎకరాలు కొని డంప్ యార్డ్ ఇస్తారా అని అడుగుతున్నాను. సిగ్గనిపించట్లేదు ఇలాంటి హామీలు ఇస్తున్నప్పుడు? సంవత్సరంన్నరగా మాకు డంప్ యార్డ్ కావాలి, చెత్త ఎక్కడ వేయాలో తెలియక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ డంప్ యార్డ్ మొత్తం రాత్రి సమయంలో వచ్చి అంటించి వెళ్ళిపోతున్నారు. ఆ వాసన, ఆ పొగకి మాకు అనేక అనారోగ్యాలు వస్తున్నాయని మొరపెట్టుకుంటే మీకు వినిపించట్లేదా? సిగ్గనిపించట్లేదా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎంత అభివృద్ధి చేశామని చంకలు గుద్దుకుంటున్నారు. డంప్ యార్డ్ కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నారని మీకు అర్థం కావట్లేదా? డంప్ యార్డ్ లేదని వాళ్ళు మొరపెట్టుకుంటుంటే వీళ్ళ మొఖాలకి డంప్ యార్డ్ అవసరమా అన్నట్టుంది మీ వెటకారమైన మాటలు. రానున్న రోజుల్లో బండారులంక యార్డ్ గురించి భారీ ఎత్తున మేము ధర్నాలు చేయాలనుకుంటున్నాం. ఆ ఊర్లో ఉన్న చిన్నపిల్లలు ఈ పొగ వల్ల అనారోగ్య సమస్యలు వస్తుంటే మీకు అది అర్థం కావట్లేదా? మీ పిల్లలకు కాదని పట్టించుకోవట్లేదా? ఓట్లు కావాలన్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పిన ఆనందరావు గారు ఈ రోజు ఏమైపోయారో తెలవట్లేదు. మిస్సింగ్ అని యాడ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇదే మీకు ఆఖరిసారిగా విన్నపిస్తున్నాం. డంప్ యార్డ్ అర్జెంటుగా కడతారా, లేకపోతే భారీ ఎత్తున డౌన్ డౌన్ ఆనందరావు గారిని నిరసన చేయమంటారా?